రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు ఏడు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel Mukkanna Ramesh channel. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో రేట్స్ గురించి తెలుసుకుందాం. మదనపల్లి టమాటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే సూపర్ టాప్ చూస్తే పదకొండు వందల నుంచి పదకొండు యాభై దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే మూడు వందల రూపాయల నుంచి మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఐదు వందల నుంచి ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది యాభై, తొమ్మిది వందల దాకా యావరేజ్ అమ్మకాలు జరుగుతున్నాయి. కొద్ది క్వాలిటీ ఉంటే తొమ్మిది వందల పై నుంచి వెయ్యి రూపాయలు, వెయ్యి యాభై దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే ఈ పొడికాయలు అలా చూస్తే నూరు రూపాయలు, యాభై, అరవై కాయ బట్టి పోతుంది. మచ్చకాయలు అలాంటివి ఉంటే తక్కువ పోతున్నాయి. అలాగే ఊజీకాయలు మీద కొద్ది తక్కువ పోతున్నాయి రేట్లు. ఈ పండగ ప్రభావం అంటారు, రక్షాబంధన ప్రభావం వల్ల కొద్దిగా రేట్స్ డౌన్ పోతున్నాయి. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.